ఏపీ ముఖ్యమంత్రి TDP అధినేత చంద్రబాబు సతీమణి Nara Bhuvaneshwari పుట్టినరోజు నేడు. గతంలో రాజకీయాలపైన మాట్లాడని, రాజకీయాలకు దూరంగా ఉన్న Nara Bhuvaneshwari గత ప్రభుత్వ పాలనలో ఏపీలో జరిగిన దారుణాలపైన రాజకీయంగా స్పందించారు. రాజధాని అమరావతి రైతులకు అండగా మేమున్నామని చెప్పారు. చంద్రబాబు జైలుకు వెళ్లిన సమయంలో నిజం గెలవాలి అంటూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు. కార్యకర్తలను ఓదార్చారు. వైసీపీ ప్రభుత్వ అమానవీయ చర్యలను ప్రశ్నించారు. గత ఎన్నికలలోనూ చంద్రబాబుకు అండగా కుప్పం నియోజకవర్గంలో పర్యటించి ప్రచారం నిర్వహించారు. ఇక ఈ క్రమంలో నేడు Nara Bhuvaneshwari పుట్టినరోజున చంద్రబాబు సోషల్ మీడియా వేదికగా ఆసక్తికర పోస్టు పెట్టారు. స్పెషల్ బర్త్డే విషెస్ చెప్పారు. ఎక్స్ వేదికగా భువనేశ్వరికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన చంద్రబాబు, నాకు ఎల్లప్పుడూ మద్దతుగా పెద్ద సపోర్టులా ఉంటావు. ఆఖరికి చీకటి రోజులలో కూడా ఎల్లప్పుడూ నవ్వుతూ ఉన్నావు. ప్రజలకు సేవ చేయాలనే నా అభిరుచిని గమనించి వందకు వంద శాతం సహకారం ఇచ్చావు. జన్మదిన శుభాకాంక్షలు భువనేశ్వరి, నా సర్వస్వం నువ్వే అంటూ చంద్రబాబు ట్వీట్ చేశారు. ఇక చంద్రబాబు ట్వీట్కు స్పందించిన భువనేశ్వరి కూడా ధన్యవాదాలండే, నేను ప్రతిరోజు మెరుగ్గా ఉండడానికి మీరే నాకు ప్రేరణ అంటూ పేర్కొన్నారు. Andhra Pradesh అని పిలుస్తున్న మన పెద్ద కుటుంబం పట్ల మీ భక్తికి నేను గర్వపడుతున్నానని, మీకు మద్దతుగా నేను ఎల్లప్పుడూ ఉంటాను అంటూ ట్వీట్ చేశారు. అంతేకాదు, మీరే నా సర్వస్వం అంటూ చంద్రబాబు ట్వీట్కి రిప్లై ఇచ్చారు భువనేశ్వరి. ఇదిలా ఉంటే ఏపీ IT మరియు విద్యాశాఖ మంత్రి Nara Lokesh తన తల్లికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ, మీ ప్రేమ, దయ, మద్దతు నాకు గొప్ప బలం. ప్రజలకు సేవ చేయడం, వ్యాపారంలో నైపుణ్యం, న్యాయం కోసం పోరాడటం పట్ల మీరు చూపిన అంకితభావం నాకు స్ఫూర్తినిచ్చాయన్నారు. మీరు ప్రతిరోజు మీ తెలివితేటలతో, దయతోనూ మా జీవితాలను ప్రకాశవంతం చేస్తున్నారు. మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలమ్మా అంటూ లోకేష్ ట్వీట్ చేశారు. పాదయాత్ర చేస్తున్నప్పుడు తన తల్లి చేయి పట్టుకుని నడుస్తున్న ఫోటోను లోకేష్ ఈ సందర్భంగా పోస్ట్ చేశారు.